Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండలం ఇబ్రాంపూర్ గ్రామ శివారు ప్రాంతంలోని గుట్టల్లో చిరుతపులి దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. ఈ దాడిలో ఒక లేగ, ఒక దూడ మృతి చెందగా మరో దూడను చిరుతపులి లాక్కెళ్లినట్లు గ్రామస్తులు తెలిపారు. ఈ విషయమై గ్రామస్తులు సంబంధిత అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే forest range officer Ramesh Naik సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల జగదేవ్పూర్ మండలం మునిగడప, గంధమల్లతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా చిరుతపులి అడుగులు గుర్తించినట్లు తెలిపారు. చిరుతపులిని పట్టుకునేందుకు అవసరమైన బోన్లు, నైట్ విజన్ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామని, ప్రజలు భయాందోళనకు గురికాకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
చనిపోయింది 6 మంత్స్.
6 మంత్స్.
6 మంత్స్. ఇంకోటి 31st రోజే పుట్టింది. అది కేర్ ఆఫ్ 31st రోజు పుట్టింది.
నిజంగా
తల్లి పోయి అదంతా తిరిగి ఇప్పటిదాకా.
ఇప్పుడు మనకి ఈ ఇబ్రహీంపూర్ విలేజ్ దగ్గర ఉన్న ఇబ్రహీంపూర్ ఫారెస్ట్లో మనకు రాత్రి టైగర్ అటాక్ చేసి ఒక దూడని చంపేయడం జరిగింది. ఇంకొక చిన్న దూడని తను తీసుకెళ్ళిపోయింది, ఫారెస్ట్లోకి వెళ్ళిపోయింది. సో నేను దీని ప్రకారం నేను చెప్పదలుచుకున్న ఏంటంటే ఈ విలేజ్ వాళ్ళకి అందరూ అలర్ట్గా ఉండాలి. ప్లస్ ఆవు దూడలు ప్లస్ ఏమైనా ఉంటే మీరు బయటికి పంపించకుండా మీ పొలంలోనే కట్టేసుకొని ఉంచాలి. అండ్ మీరు బయట తిరగకుండా ఉండాలి మేజర్గా ఈ 2-3 డేస్. అండ్ మనకు ఏదైనా పొలాలకి కరెంటు తీగలు ఏమైనా పెట్టాలనుకుంటే అవి పెట్టొద్దు, అవి చాలా డేంజరస్. అది టైగర్ చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ ఇలాంటి సిచ్యువేషన్ ఏమైనా జరిగితే అందరిపైన బాగా కేసెస్ పెట్టాల్సి వస్తుంది. సో అది చాలా Wild Life Criminal Protection Act ప్రకారం సీరియస్ పనిష్మెంట్ ఉంటుంది. సో మనం టైగర్ని కాపాడాల్సిన బాధ్యత ఫారెస్ట్ డిపార్ట్మెంట్దే కాకుండా ప్రజలది కూడా అవసరం చాలా ఉంటుంది. సో అందరికీ వినయపూర్వకంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే అందరూ సహకరించి మనం టైగర్ని తన ఓన్ హ్యాబిటాట్కి, అంటే ఇది నియర్ బై మనకు Kawal tiger reserve, Tadoba Andhari tiger reserve corridor నుంచి ఇక్కడికి తప్పిపోయి వచ్చిందని చెప్పేసి మనకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మనకు గత 10-15 డేస్ నుంచి పక్క జిల్లా సిద్దిపేట జిల్లాలో కెమెరా ట్రాప్లో మనకు ఈ టైగర్ కనిపించింది. ఒక 2-3 డేస్ బ్యాక్ కూడా అక్కడ కెమెరా ట్రాప్లో కనిపించింది. ఇది near by Siddipet district near by ఉండడం వల్ల మేబీ ఇటు వచ్చిందని అనుకుంటున్నాము. నిన్న ఈవినింగ్ నుంచి పగ్ మార్క్స్ ఐడెంటిఫికేషన్ చేసినాము. ఆ పగ్ మార్క్స్ ప్రకారం మనకు టైగర్ అదే టైగర్ ఉండొచ్చు అని చెప్పేసి కన్ఫర్మేషన్కి వచ్చామన్నమాట. సో అందరికీ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్, ప్రజలందరూ సహకరించి ఈ టైగర్ని ఏ విధంగా ఎలాంటి హాని కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.
ఈరోజు మేము ఒక 10 కెమెరా ట్రాప్స్ అమర్చుతామండి, మాకున్న అవైలబిలిటీని బట్టి. ఇప్పుడు ఎక్కడైతే ఇప్పుడు టైగర్ అటాక్ జరిగిందో ఆ దూడ పైన అక్కడ ఒక 2 పెట్టేసి మిగతా ఆర్ఎఫ్లో ఎక్కడెక్కడ మూవ్మెంట్ ఉందో దాన్ని బట్టి మేము కెమెరా ట్రాప్స్ అరేంజ్ చేసేసి అది క్లియర్ కట్ ఎక్కడ ఏ ప్లేస్లో ఉందనేది తెలుసుకుని మేము కేజ్ అరేంజ్ చేసి.